కావ్యను md పదవి నుంచి తప్పించాలని ప్లాన్ చేసి అడ్డంగా దొరికిన అనామిక, రుద్రాణి, రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్యను md పదవి నుంచి తప్పించాలని వాళ్ళు ఏం ప్లాన్ చేశారు? మరి ఎలా దొరికిపోయారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రాజు mdగా ఉండడానికి వీల్లేదంటూ వీల్లేదని ఇంకిటు అపర్ణాటు రుద్రాని వాళ్ళందరూ కూడా మాట్లాడేసరికి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే నా నిర్ణయం చెప్తానంటూ సీతారామయ్య గారు గదిలోకి వెళ్ళిపోతారు. ఇంకా సీతారామయ్య గారితో మాట్లాడిన సుభాష్ అయితే మరుసటి రోజు ఉదయాన్నే mdగా ఉండాలి అంటే రాజు తన md పదవికి సెలవు పెట్టి మరొక వ్యక్తి mdగా ఉండాలి అంటే ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఆ హక్కు అధికారం ఉంది. ఆ బాధ్యతను కూడా వాళ్ళు ఎంతో సక్రమంగా నిర్వర్తించగలరు అని చెప్పనేసరికి ఎవరన్నయ్యా అని చెప్పనేసరికి ఒక్కగానొక్క తనే నా కోడలు కావ్య అని చెప్పనేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా ధాన్యలక్ష్మి అయితే నేను ఒప్పుకోను అంటుంది. ఏంటి ఒప్పుకోనంటే ఎలా కుదురుతుంది? అయినా కళ్యాణ్ md పదవికి తను చెయ్యను, ఆఫీసు బాధ్యతలు నాకొద్దు అని చెప్పిన తర్వాత కళ్యాణ్ ఎలా పెడతాము? రాహుల్ని నమ్మి పెట్టలేము. అందుకే కావ్య దానికి సమర్థురాలు. డిజైనర్లో కూడా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న కావ్య ఆఫీస్ మొత్తాన్ని తనే చక్కదిద్దగలదు అంటూ ఇంకా సుభాష్ మాట్లాడేసరికి ఇంకా అపర్ణ కూడా ఏమీ మాట్లాడదు. ఇందిరాదేవి ఇంకా సీతారామయ్య గారు సంతోషిస్తారు. ఇంక ఇదే సందనుకుని ఇంకా రుద్రాణి అయితే అవునన్నయ్య నువ్వు చెప్పింది కరెక్టే, ఆఫీస్ బాధ్యతలను కావ్య తప్ప ఎవరూ చూసుకోలేరు. రాజ్ తర్వాత అంతటి సామర్థ్యత ఉన్నది కావ్యకే కాదనను. కానీ అటు ఆఫీస్ బాధ్యతలు ఇటు ఈ ఇంట్లో ఈ కుటుంబ బాధ్యతలు అన్నీ కావ్య చూడాలంటే ఒక చేతుల మీద అవ్వాలంటే అవ్వదు కదన్నయ్య. అందుకని నా కొడుకుని కేవలం హెల్పర్గా ఉంచండి చాలు, అంతకు మించి నేను ఏమన్ను. నా కొడుకు తప్పు చేశాడు, డబ్బులు ఖర్చు పెట్టాడు కాదన్ను. కేవలం కావ్యకి హెల్పర్గా ఉంచితే అటు ఆఫీస్ బాధ్యతలు ఇటు ఇంటి బాధ్యతలు కూడా కావ్య నిర్వర్తిస్తుంది కదా. అందులో నేనేమీ తప్పుగా అనడం లేదు కదన్నయ్య. కావ్య ఒకటి ఎన్ని పనులను చేసుకోగలదు అని చెప్పి ఇంకా రుద్రాణి అనేసరికి సరే కావ్యకు అసిస్టెంట్గా మాత్రమే రాహుల్ పెడుతున్నానని చెప్పి సుభాష్ అంటాడు. కావ్య కూడా ఏమేం మాట్లాడదు. ఇంకా రాజ్ కూడా దానికి అంగీకరిస్తాడు. కానీ అన్ని పవర్స్ కావ్యకు అప్పగించినా కానీ సిగ్నేచర్ పవర్స్ మాత్రం రాజ్ దగ్గర ఉంచుతారు. దానికి మాత్రం సీతారామయ్య గారు రాజే సంతకాలు పెట్టాలి. ఏదైనా ఫైలు ప్రాజెక్టు ఫైనల్ అవ్వాలంటే రాజ్ చేత సిగ్నేచర్ తీసుకోవాల్సిందని చెప్తాడు. సరే అని చెప్తుంది. ఇంకా కావ్య ఆఫీస్కి వెళ్తుంది. ఆ వెనకాలే రాహుల్ కూడా వెళ్తాడు. ఎంతలా అంటే కావ్య ఏ పని చెప్పినా చేసేటట్టు, కావ్య కన్నా ముందే చేసేటట్టుగా ప్లాన్ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ అనామిక రాహుల్తో మాట్లాడుతుంది. నువ్వు ఈ కావ్యను ఎలా నమ్మిస్తావంటే నువ్వు చాలా గొప్పగా చేస్తున్నావని, ఆఫీసు బాధ్యతలన్నీ కూడా చాలా గొప్పగా నిర్వర్తిస్తున్నావని అటు కావ్యని ఇంట్లో వాళ్ళందరినీ నమ్మించాలి. నమ్మితేనే కదా మనం మోసం చేయగలము. అందుకనే కావ్య పూర్తిగా నమ్మేటట్టుగా నువ్వు కావ్య చెప్పిందల్లా చెయ్యాలి, నువ్వు పూర్తిగా మారిపోయినట్టుగా ఉండాలని చెప్పాను. కానీ సరే అని రాహుల్ అలాగే ఉంటాడు. ఇంకా కొన్ని రోజుల్లోనే కావ్య ఆఫీస్కి వెళ్ళకముందే అక్కడ పనులన్నీ చక్కదిద్దడం, అన్నీ కూడా చేస్తూ ఉండడం అంతా కూడా చూసి కావ్య కూడా ఆశ్చర్యపోతుంది. రాహులేనా ఎంత బాధ్యతగా ఆఫీస్ వర్క్ మొత్తం చూస్తున్నాడు అని చెప్పి ఇంకా అక్కడ కావ్య, ఇక ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా మారిపోయాడు అత్తయ్య, రాహుల్ ఎంతో శ్రద్ధగా ఆఫీస్ వర్క్ మొత్తం చూసుకుంటున్నాడు అంటూ అపర్ణ వీళ్ళంతా కూడా మాట్లాడుకుంటారు. ఇంకంతా మాట్లాడుకున్న సమయంలో ఇప్పుడు అందరూ కూడా నన్ను నమ్ముతున్నారు, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలనగానే ఇప్పుడు మనం దెబ్బతీయాలి, కావ్యే దానికి తగ్గ సమర్థురాలు కాదని md సీట్లోంచి రాజుని ఎలా తప్పించేశామో కావ్యను కూడా అలా తప్పించేయాలి, అదే మనకి సరైన అవకాశం అని చెప్పనేసరికి ఏం చేయను మరి అని చెప్పనగానే నేను ఒక ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్ చెప్పినట్టు చెయ్యి అని చెప్పనేసరికి ఏం చేయను అంటూ ఇంకా అనామిక ఇటు రాహుల్ ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటారు. కావ్య మాత్రం రాహుల్ మారాడు అంటే కొంచెం వరకు నమ్మినా కానీ కొంచెం మేరకు మాత్రం వాడి మీద అనుమానమే ఉంటుంది. ఎందుకంటే రాహుల్ బుద్ధి ఎలాంటిదో కావ్యకు బాగా తెలుసు కాబట్టి. అందుకనే రాహుల్ మారాడు అంటే నమ్మశక్యంగా అనిపించదు, ఎప్పుడూ గమనిస్తూనే ఉంటుంది. అటు ఆఫీసులో అంతా గమనిస్తుంది. ఇక ఇంటి దగ్గర మాత్రం రాహుల్ని మరొక రెండు కళ్ళు గమనిస్తూనే ఉంటాయి. అవేంటంటే స్వప్నవి. స్వప్న కూడా రాహుల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇక ఇంటి దగ్గర రాహుల్ బయటికి వెళ్ళి మాట్లాడడం, అనామికతో ఎక్కువగా మాట్లాడడం, ఇదంతా కూడా స్వప్న గమనిస్తూనే ఉంటుంది. ఏంటి రాహుల్ వాళ్ళు ఏదైనా ప్లాన్ చేస్తున్నారా, అందుకే రాహుల్ ఇంతలా మారిపోయినట్టు అతి వినయం నటిస్తున్నాడా అని చెప్పి స్వప్న అనుకుంటూనే ఇంకా బయటికి వెళ్ళేసరికి బయట స్తంభం దగ్గర నుంచునున్నగా ఏంటనామిక ఏదో ప్లాన్ చెప్తానన్నావని చెప్పాను కానీ ఇప్పుడు మన కంపెనీకి 10 కోట్ల రూపాయలు ఒక ప్రాజెక్టు వచ్చేటట్టు చెయ్యి, ప్రాజెక్టు మొత్తం నువ్వే దగ్గరుండి చూసుకో, అది డీల్ మొత్తం ఓకే అయ్యేటట్టుగా ఫైనల్ సంతకాలు కూడా అయ్యేటట్టుగా చూడు. ఇంకా ప్రాజెక్టు మొత్తం మనకు వస్తుంది అనిపించుకున్న తర్వాత ప్రాజెక్టుని తీసుకెళ్లి మరొక వాళ్ళకి ఇచ్చేసే. అక్కడ ఎలా ప్లాన్ చేస్తావంటే ఒకవేళ నువ్వే ఆ ఫైల్ వాళ్ళకి ఇచ్చినా కానీ కావ్య వాళ్ళ చేతికి ఇచ్చినట్టుగా నువ్వు ప్రతి ఒక్కటి క్రియేట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఏ సీసీ ఫుటేజ్ చెక్ చేసినా కానీ కావ్యే దోషిగా ఉండాలి తప్ప నువ్వు మాత్రం ఎప్పుడూ దోషిగా మారకూడదు అని చెప్పనేసరికి సరే నేను చూసుకుంటాను అని చెప్పి రాహుల్ అయితే అంటాడు. ఇంకా అనామిక ఇటు రాహుల్ ఇద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ ఇంకా వాళ్ళు మాట్లాడివి అన్నీ కూడా వీడియో రికార్డ్ తీసేస్తుంది స్వప్న అయితే. ఇంకా అక్కడ నుంచి అయితే వెంటనే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అనామిక ఏదైతే చెప్పిందో ఆ ప్రకారమే ఆఫీస్కి అయితే కంపెనీకి ఒక 10 కోట్ల ప్రాజెక్టు వచ్చేటట్టుగా రాహుల్ చేస్తాడు. ఇంకా ప్రాజెక్టు వస్తుంది. కావ్య ప్రాజెక్టు మొత్తం క్లయింట్స్తో మాట్లాడి డీల్ మొత్తం పూర్తి చేసుకుంటుంది. మొత్తం ఇంకా డీల్ పూర్తి చేసుకుని ఫైనలైజేషన్ కోసం రాజ్తో కూడా సిగ్నేచర్ చేయించుకుంటుంది. ఇంకా అంతా కూడా ప్రాజెక్టు ఓకే అయిపోయింది అన్న సమయంలో ఇంకా ఫైల్ తీసుకెళ్లి రాహుల్ అయితే ఎక్కడో దూరంగా వేరే కంపెనీ వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ ఫైల్స్ మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఇంకా అక్కడ తను ఎటువంటి తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించుకోవాలంటే కావ్య ఏదో తప్పు చేసినట్టుగా క్రియేట్ చేయాలని ఇంకా క్లయింట్స్ దగ్గరే ఉండి రాహుల్ అయితే కావ్యకు ఫోన్ చేస్తాడు. ఇంకా కావ్య అయితే అక్కడికి వెళ్తుంది. ఇంకా అక్కడికి అలా వెళ్ళిన తర్వాత ఏంటి రాహుల్ అని చెప్పాను కానీ నా కారు పాడైంది అందుకే ఇక్కడ ఉన్నదా అనగానే సరే అని ఇంకా ఎవరో ఇద్దరు వ్యక్తులు కావ్య దగ్గరకు వచ్చేసప్పటికి రాహుల్కి ఏదో ఫోన్ వచ్చినట్టుగా పక్కకు వెళ్ళిపోతాడు. ఏంటండి అని చెప్పాను కానీ అడ్రస్ ఏదో అడుగుతున్నట్టుగా వాళ్ళు దగ్గరికి రావడం, కావ్యతో మాట్లాడడం ఇదంతా కూడా రికార్డ్ చేస్తుంది. ఆల్రెడీ అనామిక రాహుల్ ఇద్దరు మాట్లాడుకున్న అక్కడ మాటలు రికార్డ్ చేస్తుంది. ఇక్కడ రాహుల్ వేరే వాళ్ళకి ఫైల్ ఇవ్వడం అదంతా కూడా స్వప్న ముందుగానే ఆ ప్లేస్కి వెళ్ళి చాలాసేపు వెయిట్ చేసి మరీ ఆ రాహుల్ చేసిన ప్రతి పని కూడా వీడియో రికార్డ్ చేస్తుంది. ఇంకా కావ్యతో వాళ్ళు మాట్లాడినట్టు అంటే రాహుల్ అనామిక వేసిన ప్లాన్ ఏంటంటే కావ్య వాళ్ళతో డీల్ కుదుర్చుకున్నట్టు, ఇంకా అప్పుడే రాహుల్ ఆ ఫైల్ వాళ్ళ చేతికి ఇచ్చినట్టుగా క్రియేట్ చేశారు ఈ రకంగా. కానీ ఈ విషయాలన్నీ ముందుగా తెలుసుకున్న స్వప్న అయితే మొత్తం రికార్డ్ చేసుకుంటుంది. సరే కావ్య నాకు పని, రాహుల్ అలా వెళ్ళిపోతాడు, కావ్య ఎలా వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఆల్రెడీ అక్కడ జరిగిన ప్లాన్ మొత్తం రుద్రానికి అనామికకి రాహుల్ ఫోన్ చేసి చెప్పడంతో రాహుల్ వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు గొడవ పెడదామా అని అనామిక రుద్రాని కాచుకుని కూర్చుంటారు. ఇంకా కావ్య వాళ్ళంతా కూడా వస్తారు. ఇంకా కావ్య ఇద్దరు కూడా ఒకరినొకరు హైఫై కొట్టుకుని ఇంకా ఇంటికి వచ్చి రాజుతో ఆ ఫైల్ మీద సంతకాలు చేయించుకుంటారు. ఎందుకంటే ఎప్పుడైతే అనామిక ఇటు రాహుల్ ఇద్దరు మాట్లాడుకున్న మాటలు వీడియో తీసిందో అవన్నీ కూడా వెంటనే కావ్యకు చెప్పేస్తుంది. కావ్య అక్కడ ఉండవలసిన ఒరిజినల్ ఫైల్ తీసేసి డూప్లికేట్ ఫైల్ అక్కడ పెట్టడంతో ఆ డూప్లికేట్ ఫైల్నే తీసుకెళ్లి రాహుల్ వాళ్ళకి ఇస్తాడు. ఇంకా అంతా కూడా రికార్డ్ చేసి దగ్గర పెట్టుకున్న తర్వాత అంతా కూడా పెన్ డ్రైవ్లోకి వేసుకుంటుంది. ఇంకా కావ్య ఇంటికి రావడంతో కావ్య ప్రాజెక్ట్ పోయిందని మరుసటి రోజు ఉదయానికల్లా తెలిసిపోతుంది. ఇంకా అలా ప్రాజెక్ట్ పోయిందన్న విషయం తెలుసుకున్న తర్వాత అపర్ణ అయితే తోక తొక్కుని తాచుపాములా లేచి, ఏంటి కావ్య నీకు బాధ్యత అప్పగించారు అంటే ఆ బాధ్యత నిర్వర్తించుకోవాలి కదా, అంత ఈజీగా ప్రాజెక్ట్ వేరే వాళ్ళ చేతికి ఎలా ఇచ్చేసావు, నువ్వు ఎలా అమ్మేశావు, ఇదంతా ఎందుకు చేసావు, ఇంత మోసం చేస్తావా అంటూ ఇంకా గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇటు అపర్ణ అపర్ణ, ధాన్యలక్ష్మి, రుద్రాణి ఇంకా మొత్తం అందరూ కూడా ఇష్టం వచ్చినట్టుగా కావ్య చెప్తేనే చేశానన్నట్టు రాహుల్ అన్ని కూడా మాట్లాడడం అందరూ కూడా మాట్లాడతారు. ఇంకప్పుడే స్వప్న అయితే వస్తుంది. ఏంటి అందరూ మాట్లాడడం అయిపోయిందా, ఇంకేమైనా బ్యాలెన్స్ ఉందా అంటూ స్వప్న మాట్లాడేసరికి అయిపోయినట్టుందక్క, ఇప్పుడు నువ్వు చూపించాల్సింది చూపించు అంటూ ఇంకా కావ్య చెప్పడంతో వెంటనే పెన్ డ్రైవ్ అయితే టీవీలో పెడుతుంది. టీవీలో పెన్ డ్రైవ్ పెట్టడంతో అనామిక ఇటు రాహుల్ ఇద్దరు మాట్లాడుకున్న మాటలు, అక్కడ రాహుల్ వెళ్ళి వేరే వాళ్ళకి ఫైల్ ఇవ్వడం అదంతా కూడా క్లియర్గా కనిపించేసరికి ఇప్పుడు అర్థమైందా ఎవరు ఏం చేశారో, ఎవరు ఎలాంటి మోసం చేశారో. నమ్మించి మోసం చెయ్యాలని అతి వినయం దూత లక్షణం అన్నట్టుగా నా మొగుడు అతి వినయం చూపించినప్పుడే నాకు అర్థమైంది నా మొగుడు ఏదో ప్లాన్ చేస్తున్నాడని. బాగుపడే లక్షణాలు నా మొగుడికి ఎక్కడుంటాయి, ఎవరినైనా కొంపలు ముంచే లక్షణాలే తప్ప నాకు అప్పుడే అనుమానం వచ్చి వాళ్ళని ఫాలో అవుతూనే ఉన్నాను అని చెప్పి ఇంకా స్వప్న మొత్తం చెప్పేసరికి ఇంకా అపర్ణకైతే కోపం వచ్చి అనామిక చెంప చెల్లు అనిపిస్తుంది. ఇంటి కోడలు అయ్యుండి నువ్వు ఎలాంటి పనులు చేస్తావా, ఇంటి పరువు తీసే పని చేస్తావా, అది మన కంపెనీ, మన కంపెనీకి ఏమన్నా లాస్ వస్తే అందరం కుప్ప కూలిపోవాలి, అది నీకు అర్థమవుతుందా, బుర్ర దగ్గర పెట్టుకుని ఇంటి కోడలుగా మసులుకుంటే బాగుంటుందని చెప్పనేసరికి ఇంకా అనామిక ధాన్యలక్ష్మి వంక చూడగానే ఏంటి నా ముఖం వంక చూస్తున్నావు, అక్క చెప్పిందే కరెక్ట్, ఇంటి కోడలుగా ఉన్నప్పుడు బాధ్యతగా ఉండాలి అంటూ ఇంకా ధాన్యలక్ష్మి కూడా వార్నింగ్ ఇస్తుంది. మొత్తానికైతే కావ్యను md సీటు నుంచి అక్కడి నుంచి కదిలించాలని ప్లాన్ చేసిన అనామిక రుద్రాని ఇటు రాహుల్కి ప్లాన్ తిప్పికొట్టి అక్క చెల్లెళ్ళిద్దరూ తేరుకోలేని దెబ్బను కొడతారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.